నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Innova 2013 model G version తీసుకొచ్చడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు టీఎస్ వెహికల్ అండి, తెలంగాణ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 8 seater vehicle, own plate vehicle అండి. మీకు ఏమన్నా లోన్ కావాలన్నా కూడా మాకు లోను మీకు తెలంగాణలో ఎక్కడన్నా ఉండనియండి, లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా ఇచ్చి అవైలబుల్ ఉన్నదండి. ఈ వెహికల్ వచ్చేసి 8 seater vehicle, own plate vehicle అండి. 2013 మోడల్ వెహికల్. వెహికల్ వచ్చేసి జీ వెహికల్ అండి, జీ వెహికల్. ఇవి ఒకసారి మీకు మొత్తం వీడియో చూపిస్తా. వెహికల్ చూపించిన తర్వాత టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయి. వెహికల్ ఒకసారి మీకు వీడియో మొత్తంలా చూపించిన తర్వాత దీన్ని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా మీకు, చూడండి. వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్ వచ్చేసి సిల్ టైర్లు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, చూపిస్తా ఒకసారి. ఇది వచ్చేసి మీకు రైట్ సైడు చూసుకోవచ్చు. ఫుట్ బోర్డు, ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల రైట్ సైడ్ చూసుకోవచ్చు, సిల్ టైరు. టాప్ కూడా చూసుకోవచ్చు. దీనికి రూప్ ఏసీ రాదండి, చూసుకోవచ్చు. సన్ ఏసీ చూసుకోవచ్చు. 8 సీటర్ వెహికల్, మిడిల్ సీటు, ఇది ఒక వెనకాల సీట్లు చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇది ఒక్కటి చిన్నగా ఇగో సొట్టబడ్డది ఈడ చూసుకోవచ్చు. అన్నీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లే. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. స్క్రీను, ఫుల్ మ్యాటు, ఇది వెనక లెఫ్ట్ సైడ్ డోరు. ఏసీ చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. కింద స్టెప్పిన్ టైర్ కూడా చూసుకోవచ్చు.
వెనకాల రైట్ సైడ్ డోరు, ఇది ముందు డోరు, పవర్ విండోస్. 2,17,000 తిరిగిందండి, చూసుకోవచ్చు. 2,17,000 తిరిగింది. స్క్రీను, ఏసీ, సీట్లు మాత్రం కొత్త అంటే కొత్తగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి దీనికి రూఫ్ ఏసీ అంటే అంత అన్ని సీట్లలో రూఫ్ ఏసీ రాదండి. G vehicle, G version vehicle. దీనికి వచ్చేసి మనకు సెంటర్ ఏసీ వస్తుందండి. వెహికల్కి వచ్చేసి సెంటర్ ఏసీ వస్తుంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావు. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. 2013 మోడలు, 2,17,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. దీనికి మీకు లోన్ కావాలన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే ఒక 4 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను మాత్రం చూసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. ఎందుకంటే మా దగ్గర ఒక వెహికల్ కాదు, దాదాపుగా ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయండి. ఒక వెహికల్ కాదు, మా దగ్గర చిన్న వెహికల్ నుంచి 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు మా దగ్గరకు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇది మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్, కస్టమర్ అమ్మడానికి తెచ్చిపెట్టిండు వెహికల్ వచ్చేసి. మీరు రండి, వెహికల్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు నచ్చితే కస్టమర్ను లైన్లో తీసుకొని మీ ముందే మాట్లాడిస్తామండి. కాకపోతే కస్టమర్ని ఇక్కడికి పిలిపించి అయినా కూడా మాట్లాడిస్తామండి. కేవలం 5,90,000 చెప్తాడండి కస్టమరు. దీని రేట్ వచ్చేసి కేవలం 5,90,000 చెప్తాడు. 2013 మోడలు, 2,17,000 తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర మనోజ్ కార్స్లో ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి.
జీ వెహికల్ అండి. ఇది వెహికల్ వచ్చేసి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. కేవలం 5,90,000 రూపాయలు మాత్రమే చెప్తున్నామండి మీకు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు వస్తుంది. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు వస్తుందండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటి కాల్ చేయొచ్చు. ఇది స్టోరీ సార్. ఇది వెహికల్ వచ్చేసి 2013 మోడలు, జీ వెహికల్, 2,17,000 తిరిగిందండి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి అక్కడక్కడ టచ్ అప్లు అయితే అయినాయండి. మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇది కామను, మీరు వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు నచ్చితే కస్టమర్ను మీకు పిలిపించి మాట్లాడి ఇప్పిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడచ్చు. Okay friends, right.